Welcome to the Satya Farms, West Godavari. మీరు చూస్తున్నారు భీమవరం రిచ్ వటుం top quality కోడి పిల్లలు అందుబాటులో ఉన్నాయి. పిల్లల వివరాలకు వస్తే మొత్తం ఈ 11 పిల్లలు అనమాట. 11 పిల్లలు అనమాట. 11 పిల్లలు కూడా రంగులు సీతువాలు, కాకులు, రసంగులు, డ్యాగులు అనమాట. మంచి క్వాలిటీ పిల్లలు. బాడీలు కానీ టైపులు కానీ చూడండి, అట్లా ఫేస్ కట్స్ కానీ. ఇప్పుడు వాటి వయసు వచ్చేపాటికి 60 నుంచి 70 రోజుల మధ్యలో ఉంటాయి. అంటే 2 నెలల వయసు గల పిల్లలు అనమాట. బాగా బాడీస్ కానీ ఇప్పుడే పిల్ల డబుల్ బాడీ అనమాట. ఇప్పుడు పిల్ల అప్పుడే అర్థమైపోతూ ఉంటుంది చూడండి. ఆ బాడీ కానీ, ఆ కాలు తీరు కానీ, ఆ ఫేస్ కట్స్ కానీ చాలా క్వాలిటీగా ఉంటాయి. చాలా మంచి బ్లడ్ లైన్ పిల్లలు అనమాట. మొత్తం 11 పిల్లల బ్యాచ్ అయ్యి 11 పిల్లలు మనమైతే కనుక బల్క్గా ఇద్దాం అనుకుంటున్నాము. బల్క్గా 11 పిల్లలు మనం సేల్కి తీసుకురావడం జరిగింది. 11 పిల్లలు అంటే ఒక్కొక్క పిల్ల వచ్చేపాటికి వీటి కాస్ట్ వివరాలకు వచ్చేపాటికి ఒక్కొక్క పిల్ల మనం 1300 రూపాయలు చెప్తున్నాము. 11 పిల్లలు బల్క్గా ఇస్తాము. బల్క్గా 11 పిల్లలు బల్క్గా తీసుకునేలాగుంటే కనుక కొంచెం కొంచెం ప్రైస్లో డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరిగిద్ది. మనం ట్రాన్స్పోర్ట్ వచ్చేపాటికి ఆల్ ఓవర్ ఇండియా అంటే ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఆల్మోస్ట్ ఈ సరౌండింగ్ సర్కిల్ ఏరియాస్కి మనం ట్రాన్స్పోర్ట్ చేయగలం. ట్రైన్ ద్వారా, ప్రైవేట్ ట్రావెల్స్, బస్సెస్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తాము అనమాట. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వచ్చేపాటికి అదనం అనమాట. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరు పెట్టుకోవాలి, మళ్ళీ పిల్లల కాస్ట్లో పడదు. ఒక్కొక్క పిల్ల 1300 రూపాయల ధర పడుద్ది. మొత్తం 11 పిల్లలు అనమాట. 11 బల్క్గా ఇస్తామన్నమాట. వీటిల్లో వివరాలకు వస్తే పుంజు పిల్లలు నేను కనిపెట్టిన విధంగా 7 నుంచి 8 పుంజు పిల్లలు ఉన్నాయి. 3 నుంచి 4 పెట్ట పిల్లలు ఉన్నాయన్నమాట. అంటే ఎక్కువ పుంజు పిల్లలు ఉన్నాయన్నమాట. వీటిలో బ్రీడర్ కానీ మీకు కావాల్సి వస్తే కనుక మనకు వాట్సాప్ చేస్తే కనుక మన వాట్సాప్లో వీటి బ్రీడర్ వీడియో అనేది మనం సెండ్ చేయడం జరిగిద్ది. సంప్రదించండి Satya Farms, West Godavari. Phone number వచ్చేపాటికి 9966252688. కింద మనం నెంబర్ కూడా ఇస్తాము చూడండి. నెంబర్ కూడా మీకు కావాల్సి వస్తే కనుక మనకు వాట్సాప్లో అయినా కాల్లో అయినా సంప్రదించండి, అందుబాటులో ఉంటాను. చాలామంది ఫోన్ చేస్తున్నారు, అంటే ఫోన్ ఎత్తట్లేదు అయ్యి అంటున్నారు. ఎందుకంటే కనుక చాలామంది ఫోన్లు చేసి డౌట్స్ అవన్నీ అడుగుతున్నారు. దానికి తోడు ఎక్కువ మంది కాల్స్ చేస్తున్నారు అనమాట. ఆల్మోస్ట్ అవి సేల్ అయిపోతున్నాయి. వాళ్ళందరికీ ఏంటంటే కనుక కొంచెం బిజీగా ఉండి నేను ఫోన్ రెస్పాన్స్ అవ్వలేకపోతున్నాను. వాట్సాప్లో మీరు నాకు టెక్స్ట్ చేసినా కానీ నేను కొంచెంసేపటికైనా రిప్లై ఇస్తాను. ఈ బ్యాచ్ అయిపోయినా కానీ వేరే బ్యాచ్ ఉంటాయి. మీకు ఏ బ్యాచ్ కావాలంటే ఆ బ్యాచ్లో మనం వీడియో షేర్ చేస్తాము. విత్ బ్రీడర్తో సహా పిల్లలు, బ్రీడర్ అన్నీ షేర్ చేస్తాము. అన్నీ బాగా top quality రిచ్ వాటం పిల్లలే ఉంటాయి అన్నమాట మన దగ్గర. దానికి తోడు వాటాలే కాదు, ఫైటింగ్ కూడా మంచి బ్లడ్ లైన్ అనమాట. చాలా క్వాలిటీ పిల్లలు ఉంటాయి. మొత్తం 11 పిల్లల బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్ అయితే కనుక మనం సేల్ తీసుకురావడం జరిగింది. ఈ బ్యాచ్ కావాల్సి వస్తే కనుక సంప్రదించండి. Satya Farms, West Godavari. Please subscribe YouTube channel for more updates. Thank you for watching. Breeder కనుక కావాల్సి వస్తే కనుక మనకు వాట్సాప్ చేస్తే కనుక మనం రసంగి అనమాట, వీటి బ్రీడర్ రసంగి మీకు మనం అందుబాటులోకి షేర్ చేయడం జరుగుతుంది. దాని తోడు ట్రాన్స్పోర్ట్ కూడా మనం ఆల్మోస్ట్ ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తాము. ట్రాన్స్పోర్ట్లో కనుక పిల్లకి ఏమైనా కానీ పిల్ల టు పిల్ల రీప్లేస్మెంట్ మనం ఇస్తాం అనమాట. అంటే ట్రాన్స్పోర్ట్లో ఏదైనా చనిపోయినా, మీ దగ్గరికి వచ్చి చనిపోయినా మేము ఇస్తాం.